అందరికీ నమస్తే, నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. మున్సిపల్స్ ఎన్నికలకు సంబంధించి కీలకమైన ఘట్టం రిజర్వేషన్ల ఖరారు నిన్నటితో ముగిసింది. గత పోయినసారి మున్సిపల్ చైర్మన్గా జనరల్ మహిళకు కేటాయించడం జరిగింది. ఈసారి జనరల్ రిజర్వేషన్ రావడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు సూర్యాపేట మున్సిపాలిటీ వ్యాప్తంగా సూర్యాపేట పట్టణంలో ఆటాటుగా చర్చ జరుగుతుంది. అంటే ఈసారి మున్సిపల్ చైర్మన్ కాబోయేది ఎవరు? జనరల్ రిజర్వేషన్ అయినాక ఇంకా దాని మీద కొన్ని అంచనాలు పెరిగినాయి, ఆశావాహాల సంఖ్య కూడా విపరీతంగా పెరిగింది. అంటే అంగ అర్ధ బలాలు, అదేవిధంగా సామాజిక వర్గం, కులబలం ఎవరికి మెండుగా ఉంటుంది, వీటన్నిటిని బేరీజ్ వేసుకొని చైర్మన్ అభ్యర్థిగా ఎన్నుకోవటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా సూర్యాపేట మున్సిపాలిటీకి సంబంధించి రెండు టిఆర్ఎస్, బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్, రెండు ప్రధాన పార్టీలు. దీని నుంచి ముఖ్యంగా ఆశావాహాలు చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి కొంత పెత్తనం అంతా కూడా కాంగ్రెస్ పార్టీదే అధికారం ఇక్కడ నడవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈసారి ఎలాగైనా దక్కించుకోవాలని చెప్పి జగదీష్ రెడ్డి కూడా తీవ్రమైనటువంటి ప్రయత్నాలలో ఉన్నాడు. అదేవిధంగా అధికార పార్టీలో కొంత మున్సిపాలిటీని డెవలప్ చేయవచ్చు అనే ఉద్దేశంతో ఎట్లయినా మున్సిపాలిటీని గెలుచుకోవాలనేటటువంటి కృతనిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది మనకి ఇక్కడ. ఇకపోతే ఒక్కొక్క రెండు ప్రధాన పార్టీలలో అంటే బీజేపీ కూడా 48 వార్డులకు పోటీ చేసేటటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ బీసీ నినాదంతో పుట్టింది. ఇక్కడ వట్టె జానయ్య గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అది కూడా దాదాపు గణనీయమైన సంఖ్యలో వార్డులలో పోటీ చేయాలనేటువంటి ఆలోచనతో ఆయన కూడా ఉన్నది. ఈసారి ఎంతో కొంత పట్టు నిలుపుకోవాలనేటువంటి ఆలోచన కూడా వట్టె జానయ్య గారు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ రోజే సంకినేని వెంకటేశ్వరరావు గారు కూడా బీజేపీకి సంబంధించినటువంటి మున్సిపల్ సన్నాహక సమావేశం పెట్టారు. దాంట్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవటం అనేది జరుగుతుంది. ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు మరి అనే విషయాన్ని మనకు త్వరలో తెలుస్తుంది. ఇకపోతే ప్రధానంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ నుంచి ఎవరెవరు ఆశావాహాలు ఉన్నారు అనేటటువంటి చర్చలో కనుక మనం వెళ్ళినట్టయితే, బీఆర్ఎస్ నుంచి కనుక బీసీ కోటాల్లో అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 42% బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం ఉధృతంగా నడుస్తున్న సమయంలో అది కొంత డిస్టర్బ్ అయింది, చట్టరూపం దాల్చలేదు. అయినా కానీ ప్రభుత్వము ఎన్నికలలో పోతుంది. ఇంకా దీని ప్రకారంగా ఒకవేళ బీసీలకు కనుక ప్రాధాన్యం ఇవ్వాలని అనుకుంటే, ఎందుకంటే పోయినసారి జనరల్ మహిళ అయినప్పటికీ కూడా జగదీష్ రెడ్డి గారు ఒక అనూహ్యమైన నిర్ణయం తీసుకొని ఎస్సీ మహిళకు అయినటువంటి పెరుమాళ్ళ అన్నపూర్ణ గారికి చైర్మన్ గారు చేయడం జరిగింది. అప్పుడు కొంత జనరల్ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కొంత అసంతృప్తికి గురైనప్పటికీ కూడా అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి జగదీష్ రెడ్డి గారి మాటను కాదనలేక ఆయన అధిష్టానం నుంచి తెచ్చుకున్నటువంటి నిర్ణయానికి అందరూ లోబడి ఆయన నిర్ణయాన్ని గౌరవించి ఆమెకు పూర్తిగా సపోర్ట్ చేయటం అనేది జరిగింది. అన్నపూర్ణ గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టారు. దాన్ని పట్టుబట్టి దాన్ని ఎట్లయినా కానీ అవిశ్వాసం నెగ్గకుండా జగదీష్ రెడ్డి గారు అన్ని ఎత్తులు పై ఎత్తులు ఉపయోగించి కూడా అవిశ్వాసం నెగ్గకుండా సఫలీకృతులయ్యారు. అప్పుడు కూడా కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డి గారు అవతల వర్గం నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొద్దిమంది టీఆర్ఎస్ నుంచి పోయిన వాళ్ళతోటి ప్రయత్నాలు చేసినప్పుడు కూడా సఫలీకృతం కాలేదు. ఇప్పుడు బీసీ ఉద్యమం నడుస్తున్న సమయంలో ఒకవేళ జగదీష్ రెడ్డి గారు కనుక బీసీకి అవకాశం ఇవ్వాలనుకుంటే ఇంతకుముందు చైర్మన్గా చేసినటువంటి ఆల్రెడీ గండూరి ప్రవల్లిక ప్రకాష్ గారు మళ్ళీ బరిలో ఉండేటట్టు అవకాశం ఉంది. కాకపోతే టీఆర్ఎస్ నుంచి కొంత ముందస్తు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారి నుంచి మాట వస్తే ఈ బరిలో నిలుద్దాం, లేకపోతే లేదనేటటువంటి ఆలోచనలనే చాలా మంది నాయకులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అదే కోవలోకి గండూరి ప్రవల్లిక ప్రకాష్ గారు కూడా వస్తున్నది. దాని ప్రకారం చూస్తే గతం నుంచి కూడా ప్రాతినిధ్యం వస్తున్నట్టు 36వ వార్డు బీసీ ఉమెన్ అయింది, అనుకూలంగా రిజర్వేషన్ వచ్చింది. జనరల్ కాబట్టి ఒకవేళ ప్రకాష్ గారు కనుక నిలబడాలనుకుంటే ఆయనకు కూడా దాదాపు 11 జనరల్ వార్డులు ఉన్నాయి కాబట్టి ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు, చైర్మన్ అభ్యర్థిగా అవకాశం ఉన్నది. ఇకపోతే గండూరి పావని కృపాకర్ వీళ్ళు కూడా గతంలో 45వ వార్డు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బాగా వార్డులలో తిరిగినటువంటి పట్టున్నటువంటి వ్యక్తి, బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి వీళ్ళ వార్డు కూడా జనరల్ మహిళకు రిజర్వ్ అయింది కాబట్టి అక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. ఒకవేళ కృపాకర్ గారు ఇంకొక వార్డు నుంచి కూడా పోటీ చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తున్నది. ఒకవేళ ఆయనకు ఎమ్మెల్యే గారి నుంచి వచ్చే హామీ ప్రకారంగా పోటీ అనేది నిర్ణయించుకునేటటువంటి అవకాశం ఉన్నది. ఇకపోతే తెలంగాణ ఉద్యమకారుడు జగదీష్ రెడ్డి గారితో చాలా రోజులుగా ప్రయాణం చేసినటువంటి గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి నిమ్మల శ్రీనివాస్ గౌడ్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్, ఈయన కూడా ఒకవేళ ముందస్తు హామీ ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి లభిస్తే బరిలో ఉండాలి చైర్మన్ అభ్యర్థిగా, అదేవిధంగా వార్డును కూడా ఉండాలి. ఆయన వార్డు కూడా ఇప్పుడు పోయినసారి చేసినటువంటి వార్డే 26వ వార్డు జనరల్ ఉమెన్ అయింది. ఆయన కూడా ఒకవేళ జనరల్ అయింది కాబట్టి శ్రీనివాస్ గౌడ్ స్వయంగా ఉండాలనుకుంటే ఆయన కూడా 11 జనరల్ వార్డుల నుంచి ఎక్కడి నుంచి అయినా పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. అదే అంగ్రేకుల రాజశ్రీ నాగార్జున గారు వాళ్ళు 42వ వార్డు నుంచి ప్రాతినిధ్యం, అది జనరల్ అయింది. అక్కడి నుంచి ఇద్దరికి పోటీ చేసేటువంటి అవకాశం ఉన్నది. కాకపోతే ముందస్తు హామీ వస్తేనే చేస్తారా, లేకపోతే ఫస్ట్ అయితే వార్డు కౌన్సిలర్గా చేసిన తర్వాత అవకాశం తర్వాత చూద్దామంటే నిలబడతారా అనేది వాళ్ళ నుంచి ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బీసీ సామాజిక వర్గం, మైనార్టీ వర్గం సంబంధించినటువంటి దురాజ్పల్లి 5వ వార్డు గతంలో అది ఎస్సీ రిజర్వ్డ్ అయింది. బాషా గారు అక్కడి నుంచి ఈసారి అవకాశం లేదు. మేబీ 6వ వార్డు జనరల్ అయింది కాబట్టి అక్కడి నుంచి ఆయన ఒకవేళ ఉండాలనుకుంటే ఉండొచ్చు. ఆయన కూడా నేను కూడా చైర్మన్ ఆర్థిక అంగ సామాజిక వర్గ పరంగా చూస్తే ఆయన కూడా నేను కూడా బరిలో ఉన్నటువంటి సంకేతాలు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారికి ఇస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. అదేవిధంగా సూర్యాపేటలో గణనీయమైనటువంటి వైశ్య సామాజిక వర్గం గతంలో మీలా సత్యనారాయణ గారు ఇక్కడి నుంచి మున్సిపల్ చైర్మన్ గా ప్రాతినిధ్యం వహించారు. అప్పటి నుండి మళ్ళీ అవకాశం రాలేదు. వైశ్యులకు కూడా సముచిత స్థానం కల్పించాలని ఒకవేళ పార్టీలు అనుకుంటే, అది జగదీష్ రెడ్డి గారు అనుకుంటే బీఆర్ఎస్ నుంచి ఉప్పల ఆనంద్ గారు, లలిత వాళ్ళ సతీమణి లలిత ఆల్రెడీ మార్కెట్ కమిటీ చైర్మన్ గా చేసి ఉన్నారు. ఉప్పల ఆనంద్ గారు కూడా నిలబడేటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా మొరిశెట్టి సుధారాణి శ్రీనివాస్ గారు ఆల్రెడీ పోయినసారి కౌన్సిలర్ గా చేసిర్రు. పోయినసారి ప్రాచుర్యంలోకి వచ్చింది పేరు చైర్మన్ అభ్యర్థి అని. కానీ చివరి నిమిషంలో జగదీష్ రెడ్డి గారు అనూహ్యమైన నిర్ణయం తీసుకోవటం వల్ల అది ఎస్సీ మహిళకు పోవటం అనేది జరిగింది, పెరుముల అన్నపూర్ణ గారికి పోవటం అనేది జరిగింది. కాబట్టి ఈసారి కూడా వాళ్ళ అవకాశం ఉంటే ఏదో ఒక వార్డును ఎన్నుకొని పోటీలో నిలబడి చైర్మన్ రేస్లో మేము కూడా ఉన్నట్లు సంకేతాలు ఇస్తున్నారు. అదేవిధంగా ఓసీ సామాజిక వర్గానికి సంబంధించి ఆల్రెడీ జగదీష్ రెడ్డి గారు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. జనరల్ అయింది కాబట్టి అయినా కూడా మళ్ళీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులకు కనుక ఒకవేళ చైర్మన్ గా చేయాలని అనుకుంటే గుర్రం సత్యనారాయణ రెడ్డి గారు ఆయన కూడా రేసులో ఉన్నారు. సీనియర్ నాయకుడు, గతంలో చాలా సంవత్సరాలు కాంగ్రెస్ లో పనిచేసిండు. జగదీష్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి ఉన్నప్పటి నుంచి కూడా టీఆర్ఎస్ లో చాలా యాక్టివ్ గా పనిచేస్తున్నటువంటి నాయకుడు. ఇంకా కొత్త పేరు వస్తున్నది, అదే మన్యం సదాశివరెడ్డి. మన్యం సదాశివరెడ్డి ప్రముఖ వ్యాపారవేత్త. అంటే పెద్దగా రాజకీయాలలో యాక్టివ్గా లేకుండా గతంలో కమ్యూనిస్ట్ ఉద్యమాలలో పనిచేసినటువంటి నేపథ్యం ఉన్నది ఆయనకు. ఈయన 10వ వార్డు జనరల్ అయ్యింది. అక్కడి నుంచి ఒకవేళ ముందస్తు హామీ ఇస్తే కనుక ఈయన కూడా చైర్మన్ అభ్యర్థి ఒకవేళ అవకాశం ఇస్తే 10వ వార్డు నుంచి నిలబడి చైర్మన్ గా కావాలనేటటువంటి ఆకాంక్షని సన్నిహితుల దగ్గర వెలుబుచ్చుతున్నట్టుగా ప్రచారం జరుగుతున్నది. అదేవిధంగా తాజా మాజీ చైర్మన్ పెరుమాళ్ళ అన్నపూర్ణ గారు కూడా ఒకవేళ మళ్ళీ ఏమైనా జగదీష్ రెడ్డి గారు ఆలోచన చేస్తే జనరల్ అయినప్పటికీ నేను కూడా తాజా మాజీ చైర్మన్ గా మళ్ళీ రంగంలో ఉన్నటువంటి ఆకాంక్షని సన్నిహితుల దగ్గర వెలుగుతున్నట్టుగా మనకు తెలుస్తున్నది. ఇంకా చాలా మంది ఉన్నారు, ఇంకా చాలా మంది ఆశాభావాలు వస్తున్నారు. కానీ దీనికి సంబంధించి ప్రముఖంగా ఉన్నటువంటి అంగ ఆర్థిక బలాలు సామాజిక వర్గం పరంగా ఉన్నటువంటి వాళ్ళలో వీళ్ళు ప్రముఖంగా కనిపిస్తున్నారు. ఇకపోతే కాంగ్రెస్ నుంచి, కాంగ్రెస్ లో సూర్యాపేట నియోజకవర్గంలో మనందరికి తెలిసింది, ఎప్పుడైతే పటేల్ రమేష్ రెడ్డి గారు కాంగ్రెస్ లో చేరిరో అప్పుడు రెండు వర్గాలకు కూడా ఉప్పు నిప్పుగా ఉన్నది. రెండు వర్గాలు కూడా ఇక్కడ కొంత మొన్న సర్పంచ్ ఎన్నికలలో దామోదర్ రెడ్డి గారి వర్గము, దామోదర్ రెడ్డి గారు లేకున్నా, ఆయన భౌతికంగా లేకున్నా ఆయన తరపున వాళ్ళ కుమారుడు సర్వోత్తం రెడ్డి, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ వేణారెడ్డి గారు, అదేవిధంగా పోతు భాస్కర్ గారు అన్ని మీద వేసుకొని చెప్పి గణనీయంగా మనకు సర్పంచులలో కొంత వాళ్ళు విజయం సాధించినట్టుగా మనకు రిజల్ట్స్ చెప్తున్నాయి. అదే ఊపుతోటి మున్సిపల్ చైర్మన్ కూడా ఏ విధంగానైనా కొట్టాలి ఈసారి అడ్డంకి కాంగ్రెస్ పార్టీలో క్యాడర్కి మొత్తం కూడా కింది నుంచి పై స్థాయి దాకా కన్ఫ్యూజన్ క్రియేట్ అయిపోయి రెండు వర్గాలలో ఒక్కొక్క వార్డులో ముగ్గురు ముగ్గురు కాంగ్రెస్ అభ్యర్థులు ఉన్నారు. ఎందుకంటే అధికార పార్టీ ఉన్నది, రెండు వర్గాలు ఉన్నాయి కాబట్టి ఎవరికి టికెట్ అనే మీమాంసలో ఉన్నది. అదే కన్ఫ్యూజన్ చైర్మన్ కు సంబంధించి కూడా కొనసాగుతున్నది. గారి వర్గం చూసుకున్నట్టయితే ఒకవేళ బీసీ కనుక ఇవ్వాలనుకుంటే ఇప్పటిదాకా ముందు నుంచి కూడా ఉన్నటువంటి ప్రచారం ఉన్నటువంటి పేరు పోతు భాస్కర్ గారు. దాదాపు 30 సంవత్సరాలుగా వేణారెడ్డి గారితో పాటు దామోదర్ రెడ్డి గారికి కుడి భుజంగా ఎడమ భుజంగా ఇద్దరు వేణారెడ్డి గారు, పోతు భాస్కర్ గారు కొనసాగుతూ వచ్చారు. ఇప్పుడు సర్వోత్తమ్ రెడ్డి గారికి కూడా అదైనటువంటి సాన్నిహిత్యాన్ని కొనసాగిస్తున్నారు. ఆల్రెడీ మన వేణారెడ్డి గారు ఆల్రెడీ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నారు. పోతు భాస్కర్ గారిని ఎక్కడో ఒక దగ్గర రాజకీయంగా అకామిడేట్ చేయాలనేటువంటి డిమాండ్ చాలా రోజుల నుంచి ఉన్నది. అది మున్సిపల్ చైర్మన్ నిలబడతాడని చెప్పి మొత్తం ప్రచారం జరిగింది. ఆయనే మున్సిపల్ చైర్మన్ ఈసారి కాంగ్రెస్ అభ్యర్థి అనేటటువంటి అంత దాదాపు క్యాడర్ అంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇటీవల ఆయన అనూహ్యంగా వేరే జడ్పీ చైర్మన్ గా పోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఆయన ఓట్ చేంజ్ చేసుకొని మన మున్సిపాలిటీ మీద అంత ఆసక్తిగా ఉన్నట్టుగా కనపడట్లేదు, ఒకవేళ బీసీ సామాజిక వర్గానికి కనుక ఇవ్వాలనుకుంటే. దాంతోపాటు మరో బీసీ సామాజిక చెందినటువంటి యువజన ఎన్ఎస్ఐ ఉద్యమాలలో, అదేవిధంగా యువజన కాంగ్రెస్లో సుదీర్ఘంగా పనిచేసినట్టు యువ నాయకుడు కూడా నేను కూడా కొంత ఉన్నానటువంటి సంకేతాలు అధిష్టానం సమాచారం అందుతున్నది. ఇక వైశ్య సామాజిక వర్గానికి వచ్చేస్తే కాంగ్రెస్ నుంచి ఫ్లోర్ కౌన్సిల్లో ఫ్లోర్ లీడర్గా ఉన్నారు కక్కినేని శ్రీనివాస్ గారు. ఆయన కూడా నాకు అవకాశం నాకు కూడా ఇవ్వండి చైర్మన్ గా అనేటువంటి విజ్ఞప్తిని ఈ పార్టీ పెద్దలకు తెలియజేస్తున్నట్టుగా మనకు తెలుస్తున్నది. ఇంకొక పేరు కొత్తగా వస్తున్న పేరు కర్ణాటక రవి గారు, వ్యాపారవేత్త. ఆయన కూడా చైర్మన్ గాని కొంత ప్రచారం జరుగుతున్నది. కాకపోతే ఇంతవరకు బాగా ఎక్కువ ప్రాచుర్యంలోకి రాలేదు. నిన్న ఈ రోజునే ఆయన కూడా ఉన్నట్టుగా మనకు తెలుస్తున్నది. అన్నపూర్ణ గారి మీద అవిశ్వాసం పెట్టి దానికి నాయకత్వం వహించినటువంటి కొండపల్లి దిలీప్ రెడ్డి గారు, ఆయన వార్డు కూడా 31వ వార్డు జనరల్ అయింది. ఆయన అక్కడి నుంచి పోటీ చేయడానికి సులభంగా ఉన్నది. ఆయన కూడా ఈసారి చైర్మన్ రేస్లో ఉండేటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా సీనియర్ నాయకుడు టీడీపీ నుంచి టీఆర్ఎస్ తర్వాత కాంగ్రెస్లో కీలకంగా పనిచేసినట్టు గోదల రంగారెడ్డి గారు కూడా చైర్మన్ అభ్యర్థి కోసము ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తున్నది. ఇకపోతే పటేల్ రమేష్ రెడ్డి వర్గం, వాళ్ళ మధ్య సయోధ్య కుదిరితే, రెండు వర్గాల మధ్య సయోధ్య కుదిరి మీకు వేరే పదవి ఇస్తాము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కనుక ఒప్పించగలిగితే చైర్మన్ రేస్లో మేము కూడా ఉన్నాం అనేటటువంటి సంకేతాలు ఉన్నాయి. అక్కడి నుంచి కూడా కీలకంగా 48వ వార్డుకు సంబంధించినటువంటి వెలుగు వెంకన్న సీనియర్ వార్డు కౌన్సిలర్, ఒకసారి వాళ్ళ భార్య చేసింది, పోయినసారి ఆయన చేసిండు. ఇప్పుడు కూడా మళ్ళీ ఆయనకు బీసీ జనరల్ అయింది, మళ్ళీ వెలుగు వెంకన్న పోటీ చేస్తుంటే అవకాశం అక్కడి నుంచి ఉన్నది. ముదిరాజ్ సామాజిక వర్గం చెందినటువంటి వెలుగు వెంకన్న కూడా కీలకంగా చైర్మన్ రేస్లో వినపడుతున్నటువంటి పేరు. అదేవిధంగా డాక్టర్ రామూర్తి గారు ప్రముఖ వైద్యులు, దాదాపు 30 సంవత్సరాల నుంచి సూర్యాపేట పట్టణంలో వైద్య సేవలు అందిస్తున్నటువంటి నాయకులు, బీసీ నాయకుడు, యాదవ సామాజిక వర్గం చెందిన నాయకుడు. ఆయన గతంలో మళ్ళీ అదే 16వ వార్డు రిజర్వ్ ఆయనకు బీసీ జనరల్ అయింది. దాంతోపాటు 34వ వార్డు కూడా ఆయన కొంత కన్నేసినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఆయన కూడా చైర్మన్ రేస్లో ఉన్నట్టుగా ప్రముఖంగా వినిపిస్తున్నది. అదేవిధంగా ఇంకొకటి 11వ వార్డు సంబంధించిన ఎడ్ల గంగా భవాని వీరమల్లు కూడా వాళ్ళు కూడా అది 11వ వార్డు బీసీ ఉమెన్ అయింది. అయినప్పటికీ కూడా జనరల్లో ఉమెన్ అయినా లేకపోతే మెన్ అయినా ఎవరైనా చైర్మన్ అభ్యర్థి కావచ్చు. కాబట్టి ఎడ్ల గంగాభవాని గారు కూడా రేసులో ఉన్నట్టు పోయినసారి అవిశ్వాసం ఉంటే వాళ్ళు కూడా కొంత మేము కూడా రేసులో ఉన్నటువంటి సంకేతాలు అధిష్టానానికి ఇస్తున్నారు. చాలా కాలంగా ప్రముఖ న్యాయవాది షఫీ గారు కూడా మన మైనారిటీ కోటాలో అదేవిధంగా ఒకటే నినాదం వస్తుంది. ఒకవేళ ఆర్థిక పరమైన అంశాలు వచ్చినప్పుడు ఏ విధంగా జగదీష్ రెడ్డి గారు అయితే పోయినసారి అన్నపూర్ణ గారిని తీసుకుపోయి చైర్మన్ కుర్చీలో కూర్చోబెట్టిరో, మేము ఇన్ని సంవత్సరాలు పార్టీలో పనిచేస్తున్నాం, పార్టీని నమ్ముకొని ఉన్నాము, వాళ్ళ నాయకత్వంలో పనిచేస్తున్నాం, మమ్మల్ని ఎందుకు అనూహ్యంగా చేయనటువంటి ఆలోచనలు ఉన్నారు. కాబట్టి షఫీ గారు కూడా ఈ చైర్మన్ రేస్లో ఉన్నట్టుగా సంకేతాలు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఏది ఏమైనప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక కీలకపరమైన పరిణామం నిన్న ఇవాళ వస్తున్నటువంటి వార్త, పోతు భాస్కర్ గారు పక్కకు తప్పుకున్న తర్వాత కొంత అనాసక్తిగా ఉన్న తర్వాత ఇక మిగిలిన ఆల్టర్నేటివ్ ప్రస్తుత మార్కెట్ కమిటీ చైర్మన్, ఆయనకి ఇంకా ఒక సంవత్సరం పదవి కాలం ఉన్నది. ఆయన వేణారెడ్డి గారు అయితే మిగతా వాళ్ళు కూడా పోటీ పక్కకు తప్పుకుంటే అవకాశం ఉన్నది. ఆయనకు పెద్దగా చైర్మన్కు ఒకవేళ అంటే రమేష్ రెడ్డి వర్గం కాకుండా, రమేష్ రెడ్డి గారి వర్గం కాకుండా ఉంటే ఈయనకు వేణారెడ్డి గారికి చాలా లైన్ క్లియర్గా ఉన్నది. అదే ప్రయత్నాలలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ వేణారెడ్డి గారు అయితే ఇంకా 1 ఇయర్ ఉన్నప్పటికి కూడా దానికంటే ఎక్కువ ప్రోటోకాల్ మున్సిపల్ చైర్మన్ బడ్జెట్ ఉంటుంది, ఎక్కువ పనులు చేస్తానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మున్సిపల్ చైర్మన్ అయితే సూర్యాపేట జిల్లా నియోజకవర్గంలో దాదాపు సగం కలిగినటువంటి టౌన్ పబ్లిక్ అంతా కూడా మనకు పనిచేసిన వాళ్ళం అవుతాము. వాళ్ళకు ఏదన్నా చేయగలిగితే టౌన్ మున్సిపాలిటీ ద్వారా చేయగలుగుతున్నటువంటి కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి కొట్టాలంటే వేణారెడ్డి గారు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నటువంటి పేరు. ఒకవేళ వేణారెడ్డి గారు అయితే కాంగ్రెస్లో మరో ఆలోచన లేకుండా ఉండే అవకాశం ఉన్నది. కాబట్టి సరే, ఇది ఇంతవరకు మనకు వస్తున్నటువంటి సమాచారం. ఇది మీ ఏమి జరగబోతుంది, ఇంకా ఎవరు ముందుకు, ఇంకెవరైనా కొత్త ముఖాలు రాబోతాయా చైర్మన్ బరిలో అనేటటువంటి విషయాన్ని మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది.